అందరికీ నమస్కారం. నా పేరు Kamisetti Bhaskar Rao, Andhra Pradesh voice and welfare ex servicemen association నుంచి. ఈరోజు 8th pay commission ఎంత శాతం పెరగనుంది, ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఎంత ఉండవచ్చు అనే దాన్ని తెలుసుకునే ముందు కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ను ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. ఇంకా పాయింట్లోకి వెళ్తే 8th pay commission cabinet minister Ashwini Vaishnaw గారు 8th pay commission announce చేసిన వీడియోను ఒకసారి గమనించేద్దాం.
माननीय प्रधानमंत्री जी ने केंद्र सरकार के सभी कर्मचारियों के लिए 8th central पे कमीशन को मंजूरी दे दी है। 8th central पे कमीशन आप सब जानते हैं 1947 से अब तक 7 पे कमीशन हुए हैं और प्रधानमंत्री जी ने एक रेगुलर रिदम के साथ पे कमीशन बनाने का जो एक संकल्प लिया है, उसके हिसाब से 2016 में last pay commission, 7th pay commission start हुआ था, तो 2026 में इसका टर्म कंप्लीट होता है। उससे वेल बिफोर 2024 2025 में 8th पे कमीशन स्टैब्लिश करने से सफिशिएंट टाइम मिलेगा so that the recommendations can be received well before the completion of the period of 7th pay commission. जैसा आप जानते हैं, इसमें मैसिव कंसल्टेशन होगा with the state governments, with all the different stakeholders in the central government, in the PSUs, इन सब के साथ डिटेल्ड कंसल्टेशन होगा और चेयरमैन एंड 2 मेंबर्स का भी शीघ्र अपॉइंटमेंट होगा। एक तरीके से ये एक बहुत बड़ा फैसला है जिसमें जो केंद्र के कर्मचारी है, और जैसा आप जानते हैं once central pay commission comes, उसके बाद में करीब करीब हर देश के जितने भी ऑर्गेनाइजेशंस हैं वो सब उसी को फॉलो करते हैं। So this is a major major decision I would like to share with you. Thank you very much. Once again wishing you very happy Sankranti.
ఈ వీడియో చూస్తే 8th pay commission cabinet నుంచి మంజూరు అయినట్టుగా తెలుస్తుంది. చైర్మన్ ఇద్దరు కమిటీ మెంబర్స్ తోటి కమిటీ ఏర్పాటు చేసి రికమెండేషన్ స్వీకరిస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఫస్ట్ పే కమిషన్ నుంచి బేసిక్ పే ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. ఫస్ట్ పే కమిషన్ 1946లో స్టార్ట్ అయ్యి 1947 మే నెలలో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అప్పుడు బేసిక్ పే 55 రూపాయలుగా నిర్ధారించడం జరిగింది. సెకండ్ పే కమిషన్ 1957లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అప్పుడు బేసిక్ పే 80 రూపాయలుగా నిర్ధారించడం జరిగింది. థర్డ్ పే కమిషన్ 70లో స్టార్ట్ చేసి 1973లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అప్పుడు బేసిక్ పే 185 రూపాయలుగా నిర్ధారించడం జరిగింది. ఫోర్త్ పే కమిషన్ 1983లో స్టార్ట్ చేసి 1986లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అప్పుడు బేసిక్ పే 750 రూపాయలుగా నిర్ధారించడం జరిగింది. ఫిఫ్త్ పే కమిషన్ 1994లో స్టార్ట్ చేసి 1996లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అప్పుడు బేసిక్ పే 2550 రూపాయలుగా నిర్ధారించడం జరిగింది. సిక్స్త్ పే కమిషన్ కు వస్తే సిక్స్త్ పే కమిషన్ 2006లో స్టార్ట్ అయ్యి 2008లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అప్పుడు బేసిక్ పే 7000గా నిర్ధారించడం జరిగింది. సిక్స్త్ పే కమిషన్ లోనే MSP, grade pay, fitment factor వంటివి స్టార్ట్ చేయడం జరిగింది. సిక్స్త్ పే కమిషన్ లో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 1.86 గా స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు సెవెంత్ పే కమిషన్ లో 2016లో స్టార్ట్ చేయడం జరిగింది. 2016లో స్టార్ట్ చేసినప్పుడు మనకు బేసిక్ పే ఏ విధంగా తయారైందో ఒక ఉదాహరణగా మీ ముందు చెప్పడం జరుగుతుంది. డిఏ వచ్చేసి 125%గా ఉన్నది. అప్పుడు 100% టోటల్ వచ్చేసి 225. అప్పుడు కమిటీ నిర్ధారించడం జరిగింది 14.2%, అంటే టోటల్ 0.32గా చేయడం జరిగింది. ఇప్పుడు 2.57 fitment factor. Seventh pay commission లో కమిటీ 2.57గా ఎట్లాగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ వచ్చిందో మీ అందరికి అర్థమైంది. అప్పుడు డిఏ 125% ఉంది కాబట్టి 100% తోటి ప్లస్ చేసేసి మనకు వృత్తి కింద 0.32% యాడ్ చేయడం జరిగింది. 2.57గా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ వచ్చింది. అప్పుడు సిక్స్త్ పే కమిషన్ లో ఉన్నటువంటి 7000 ఇంటూ 2.57 ఇన్ మల్టిప్లై చేస్తే మనకు 17,990 అవుతుంది. అప్పుడు సెవెంత్ పే కమిషన్ లో 18,000 బేసిక్ పేగా నిర్ధారించడం జరిగింది. ఇప్పుడు ఎయిత్ పే కమిషన్ లో బేసిక్ పే అనేది ఎంత శాతం పెరగబోతుంది అనేది చూద్దాం. ఎయిత్ పే కమిషన్ 2024 జూలై ప్రకారం 53% డిఏ ఉంది. జనవరి 2025 3, July 3, 2026 January 3, total 62%. 62 into 62 plus 100 162. Fitment factor 1.62. 1.62కు భృతి ఎంత ప్లస్ చేసుకొని కమిటీ నిర్ధారిస్తుందో దాన్ని బట్టే Fitment Factor తయారవుతుంది. ఇప్పుడు 18,000 సెవెంత్ పే కమిషన్లో ఉన్నటువంటి 18,000 ఇంటూ 1.62 ఇస్తే ఎంత అవుతుంది? 29,160 అవుతుంది. అంటే మన basic pay plus DA 62% DA వేస్తే టోటల్ 29,160 అవుతుంది. ఎలాగో ఇప్పుడు చూద్దాం. 18,000 62% DA percentage వేస్తే 29,160 అవుతుంది. 1.6 ఫ్యాక్టర్ వేసుకోండి. మనకు basic pay plus 62% DA, total DA plus చేస్తే 29,160 అవుతుంది. ఇప్పుడు 1.62 కు 0.30% మల్టిప్లై చేసే అవకాశాలు ఉన్నాయని టైమ్స్ ఆఫ్ ఇండియా కొన్ని న్యూస్ రిపోర్టర్స్ జెన్యున్ గా చెప్తున్నారు. అప్పుడు మనకు 1.92 Fitment Factor కావచ్చు. ఇప్పుడు 1.92 Fitment Factor అవుతే మనకున్నటువంటి బేసిక్ పే 18,000 ఇంటూ 1.92 ఇంటూ 1.92 చేస్తే 34,590. ఇది మన బేసిక్ పే అయ్యే సూచనలు.